Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచియున్నాడు. యెషయా గ్రంథము 26వ అధ్యాయం 3వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నిన్ను పూర్ణ శాంతి గలవానిగా, సంపూర్ణ సంతోషం గలదానిగా నియమించుతానంటున్నాడు. నిన్ను కాపాడుతానంటున్నాడండి దేవుడు. ప్రియ విశ్వాసి, ఈనాడు శాంతి లేని కుటుంబాలు, సంతోషం లేని జీవితాలు, భయాల మధ్య బ్రతికేవారు ఎంతో మంది ఉంటున్నారు కదా. ఏ సమయాన ఎలాంటి ఆపద వస్తుందో, ఎలాంటి హాని కలుగుద్దో, ఎటువంటి శ్రమలు సమస్యలు వస్తాయో ఎవరికీ తెలియదండి. మనం ముందున్నవే మనకు తెలుస్తాయి, మన వెనుకాల జరిగేవి ఏ ఒక్కటి కూడా తెలియదు. మానవులంగా మనకేమీ సాధ్యం కాదు. మన స్వంతంగా సంతోషం సమాధానము పొందుకోగలుగుతామా? భయాల నుండి బయటపడగలుగుతామా? అక్కరలు కొరతలు తీర్చుకోగలుగుతామా? మన పాప స్థితిని మార్చుకోగలుగుతామా చెప్పండి? ఎల్లప్పుడూ సంతోషంగా జీవించే పరిస్థితులను మన ముందు ఉంచుకోగలుగుతామా? ప్రియ విశ్వాసి, మనకు ఈ లోకంలో చేతకాని పనులు, చెయ్యలేని కార్యాలు ఎన్నో ఉన్నాయండి. అందుకే సృష్టికర్త అయిన దేవునిని ఆశ్రయించాలి, ఆయననే సేవించాలి, ఆ దేవునినే బ్రతిమిలాడి అడగాలండి. ఆయన యందు విశ్వాసముంచి బ్రతకాలి. ఈనాడు నీకు నాకు నిజమైన శాంతి సమాధానం ఎప్పుడు వస్తుందో తెలుసా? విశ్వాసంతో దేవుని వైపు చూసినప్పుడు మాత్రమే మన జీవితంలో దేనినైనా మనం పొందుకోగలుగుతాము. కాబట్టి మనం జీవించినంత కాలం యుగ యుగాలు దేవుని మీద ఆనుకునే స్థిర మనసును కలిగి ఉండాలి. ఆయన మనకు నిత్యము ఆశ్రయదుర్గముగా ఉంటాడండి. ఆ దేవునిని నమ్మిన నిన్ను అన్యాయము చెయ్యడు. నువ్వు దేవుని మీద ఆధారపడి జీవిస్తే నీ జీవితంలో ఎన్నో మేలులను జరిగించుతాడు. వేటకాని ఉరి నుండి నిన్ను రక్షిస్తాడు దేవుడు. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను కాపాడుతాడు. ఆయన రెక్కలతో నిన్ను కప్పి దాచుతాడండి. ఆ దేవుని రెక్కల క్రింద నీకు ఆశ్రయమిస్తాడు. నీ పాదములకు రాయి తగలకుండా దేవదూతలు నిన్ను వారి చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. నీ మార్గాలలో ఎలాంటి అపాయము ఆటంకం రాకుండా కాపాడతాడు. నీ ప్రతి కార్యాన్ని నెరవేర్చుతాడు. నీకు గొప్ప ఆదరణకర్తగా ఉంటాడు. సమస్తము నీకు బోధించే బోధకుడుగా ఉంటాడండి.
నిన్ను సర్వ సత్యములోనికి దేవుడు నడిపిస్తాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు దేవుని యందు విశ్వాసముంచి జీవించితే ఈ మేలులన్నీ నీ జీవితంలో తప్పకుండా జరిగించుతాడు. కాబట్టి నీ స్వబుద్ధిని ఆధారము చేసుకోకు, నీ హృదయం చెప్పినట్లు నడుచుకోకు. ఈనాడు ఎంతో మంది వారి సొంతంగా నిర్ణయాలు తీసుకొని వారికి నచ్చిన పనులు చేసి ఎంతగా నష్టపోయి ఉన్నారో కదా, ఎంతగా వారి సంతోషాన్ని ఆనందాన్ని కోల్పోయి జీవిస్తున్నారో కదా. ఇలాంటి కార్యాలు చేసి ఎంతో మంది దుఃఖంలో బ్రతుకుతున్నారండి. బయటకు రాలేని వారిగా ఉంటున్నారు. విడుదల లేని పరిస్థితుల మధ్య కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నారు. సంతోషమనేదే వారికి కరువవుతుంది. ఈనాడు కుటుంబాలలో, సంఘాలలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో రకరకాలుగా ఎన్నో ఆటంకాలను ఎదుర్కొంటున్నాము, దూషించబడుతున్నాము, నెమ్మది లేని వారిమిగా జీవిస్తున్నాము. ఎన్నో కుటుంబాలు రోడ్డున పడిపోతున్నాయి. భార్యాభర్తలు విడిపోతున్నారు. పిల్లలు తల్లిదండ్రులను విడిచిపెడుతున్నారు. సంఘాలు రెండుగా చీలిపోతున్నాయి. సొంత నిర్ణయాల వలన జీవితాలని నాశనం చేసుకునేవారుంటున్నారు. ఈ సమయాన ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కూడా సంతోషం సమాధానాన్ని కోల్పోయినావా? నీ భర్త నిన్ను విడిచిపెట్టాడని, నీ భార్య నిన్ను కాదన్నదని, నీ ఇంటివారు నీపై విరోధంగా ఉంటున్నారని, నీ ఉద్యోగ స్థలంలో నీకెన్నో వేధింపులు ఎదురవుతున్నాయని, నీ వ్యాపారంలో మోసం జరిగిందని, ప్రియ విశ్వాసి, ఇంకా ఎన్నో కష్టాలు శ్రమలను బట్టి కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నావా? అయితే నీ మనస్సు దేవుని మీద ఆనుకుంటే, నువ్వు దేవుని దృష్టికి నీతిమంతునిగా నీతిమంతురాలిగా జీవిస్తే ఆ దేవుడు నీ పక్షముగా ఉంటాడు, నీ కార్యములను నెరవేర్చుతాడు. నువ్వు పోయే ప్రతి మార్గాన్ని సమముగా చేస్తాడండి. నీ త్రోవలను సరళం చేస్తాడు, నీకు గొప్ప సంతోషాన్నిస్తాడు. కాబట్టి ఈ దినము నుండి నీ బాధలను, నీ కష్టాలను, నీ సమస్యలను, కొరతలను, ఇలా నిన్ను బాధించే వాటన్నిటినీ దేవుని మీద వెయ్యి. ఆయనకు ప్రార్థించు, విశ్వాసముంచి మొరపెట్టు. ప్రతి పరిస్థితి నుండి ఆ దేవుడు నిన్ను తప్పకుండా విడిపిస్తాడు. ఇంతకాలం నువ్వు కోల్పోయిన శాంతిని, ఆనందాన్ని, సమాధానాన్ని మరలా రెండంతలుగా నీకు దయచేస్తాడు. కాబట్టి సత్యమయ్యున్న దేవునిని అనుసరించి బ్రతుకు. ఎల్లప్పుడూ నీ మనస్సు ఆయన మీద నిలుపు, దేవుని మీదనే ఆధారపడు. నీ జీవితంలో, నీ కుటుంబంలో గొప్ప కార్యాలను జరిగిస్తాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నీ మనస్సు ఎవరి మీద ఉంది? నీ సొంత వారి మీద ఉందా? నీ భర్త మీద ఉందా? ఇంకా నీ ఆస్తుల మీద, నీ ఉద్యోగాల మీద ఉందా? అయితే ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. నిజముగా నువ్వు దేవుని మీద ఆధారపడి బ్రతుకుతున్నావో లేక లోకం వైపు చూస్తూ బ్రతుకుతున్నావో. ప్రియ విశ్వాసి, దేవుని మీద ఆధారపడి బ్రతికితే నీకు పూర్ణ శాంతి వస్తుందండి. నీ హృదయంలో నెమ్మది కలుగుతుంది. అదే మనుషుల మీద, ఉద్యోగాల మీద, భౌతిక పరమైన వాటి మీద ఆధారపడి జీవించితే నీ హృదయంలో సంతోషం అనేదే ఉండదు, నీకు శాంతి ఉండదు. అన్ని బాధలే, కష్టాలే ఎదురవుతూ ఉంటాయి. ఈ దినము నుండి దేవునినే దిక్కుగా చేసుకుని ప్రార్థించు. ప్రతి పరిస్థితిపై ఆయన మీద ఆధారపడు. తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాలను జరిగిస్తాడు ఆ దేవుడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, దీర్ఘశాంతం కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ మీద మా మనసు ఆనుకొని ఉన్నప్పుడు, మీ మీద ఆధారపడి బ్రతికినప్పుడు, మీకు మాత్రమే ప్రార్థించినప్పుడు మమ్మను పూర్ణ శాంతి గలవానిగా కాపాడే దేవుడోగా, మాకు శాంతి సమాధానం నెమ్మదిని అనుగ్రహించే దేవుడోగా, ప్రతి పరిస్థితిలో మీ సహాయాన్ని అందించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. ఒకప్పుడు మేమైతే దేవా మీ మీద ఆధారపడకుండా మా సొంత ఆలోచనల మీద, మా స్వబుద్ధి మీద, మా బంధువుల మీద, మా సొంత ఇంటి వారి మీద ఆధారపడుతూ వచ్చాము దేవా. లోకం వైపే చూస్తూ వచ్చాము తండ్రి. కాబట్టే ఎన్నో సమస్యలు కష్టాల మధ్య నలిగిపోయాము దేవా. మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మిమ్మును నమ్మిన మా జీవితాలలో మీకు మాత్రమే మొదటి స్థానం ఇచ్చే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. నిత్యము మా మనసు మీ మీద ఆనుకొని మీకే మొరపెడుతూ మీ అందు విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగి మీ గొప్ప సహాయం కొరకు ఎదురుచూసే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ వాగ్దానం బిడ్డల పట్ల సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే మీకు ప్రార్థించకుండా మీ పాదాల వద్దకు రాకుండా లోకంలో పాపంలో ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. అయ్యా, మీరే మీ సన్నిధికి నడిపించండి దేవా. ప్రతి బిడ్డను పాపం నుండి సంపూర్ణంగా విడిపించమని, మిమ్మును సేవించే గుంపులో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా మీరే మాకు తోడుగా ఉండండి దేవా. ఈ దినమంతా మా జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి దేవా. అయ్యా, హాని కలిగించే పరిస్థితుల నుంచి మమ్మను కాపాడండి దేవా. శత్రువుల నుండి, పగవారి నుండి రక్షించండి దేవా.
ప్రతి విపత్కర పరిస్థితులన్నిటి నుంచి మీరే మమ్మను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు చెయ్యబోయే పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండండి దేవా. వారికి కావలసిన బలాన్ని, తెలివిని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు ఎంత కష్టపడి పనిచేసినా, ఎంత ప్రయాసపడినా ఎటువంటి ఫలితం పొందుకోలేని వారిగా ఉంటున్నారు దేవా. ఆర్థిక పరమైన ఇబ్బందుల మధ్య జీవిస్తున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎన్నో సమస్యలను, బాధలను బట్టి అయ్యా బిడ్డలు అప్పుల భారాన పడిపోతున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇండ్లు కట్టి అప్పుల పాలైన బిడ్డలుంటున్నారు. వ్యవసాయంలో నష్టపోయి అప్పుల పాలైన బిడ్డలుంటున్నారు. పెళ్లి చేసి అప్పుల భారాన పడ్డ బిడ్డలుంటున్నారు. వ్యాపారంలో నష్టాలొచ్చి అప్పుల భారాన పడిన బిడ్డలుంటున్నారు. అనారోగ్య పాలయ్యి అప్పుల భారాన పడ్డ బిడ్డలుంటున్నారు దేవా. ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ పోతే బిడ్డలు ఎన్నో కారణాలను బట్టి అప్పుల ఊబిలో పడి చిక్కుకుపోయి బయటకు రాలేని వారిగా, విడుదల పొందుకోలేని వారిగా ఉంటున్నారు దేవా. ఎంతో దుఃఖిస్తున్నారు దేవా. అయ్యా, ప్రతి బిడ్డ దుఃఖాన్ని మీరు తొలగించండి దేవా. గొప్ప సంతోషం, సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా. కోర్టు కేసులతో బాధపడే బిడ్డల పక్షమున న్యాయం జరిగించండి దేవా. అయ్యా, భూ వివాదాలను బట్టి ఎంతగానో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వ్యాపారంలో నష్టాల పాలయ్యి బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఉద్యోగాలను కోల్పోయి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. ఈనాడు సొంత వారిని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ప్రతి బిడ్డను ఆదరించండి, ఓదార్పు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాళ్ల పక్షమున న్యాయం జరిగించండి దేవా. భార్య లేని భర్తల్ని మీరు కాపాడండి దేవా. అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు పోషించండి దేవా. ఇలా ప్రతి ఒక్కరిని మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే అనారోగ్యాలతో, వ్యాధి రోగాలతో, జబ్బులతో పడకలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, సహాయం చెయ్యండి దేవా. ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. ఈనాడు ఎన్నో రకాల వ్యాధులు బిడ్డల్ని ఎంతగానో బాధిస్తుండగా మీరే వారికి గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడుతున్న వారి బాధను కూడా మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రభువా ఎంతో మంది బిడ్డలు దేవా రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడై ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి విసిగిపోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. నీ బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యాలను జరిగించండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు కనికరించండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. అలాగే ఈ దినమున చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. కీడుల నుండి కాపాడండి దేవా. అపవాది నుండి, దుష్టి నుండి, బంధకాల నుండి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి. అయ్యా చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. యవ్వన సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతలు నుంచండి. ఈ దినమున మీరే వారిని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. భార్యాభర్తల మధ్య సఖ్యత, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. పరిచర్య చేసే సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. కుటుంబంలో ఎదురయ్యే ప్రతి అక్కరను, కొరతను తీసివేయండి దేవా. సేవా పరిచర్యలో ఎదురయ్యే భయాలను, బాధలను దూరపరచండి దేవా. వారి సంఘాలను మీరు దీవించండి తండ్రి. నీ బిడ్డలందరినీ ఆత్మీయంగా బలపరిచి స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ఈ రీతిగా దేవా ప్రతి పరిచర్యలో బిడ్డలు ఎంతగానో ప్రయాసపడుతుండగా వారి ప్రయాసాన్ని మీరు దీవించండి. వారికి రావాల్సిన బహుమానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా రకరకాల పనుల నిమిత్తం బిడ్డలు వెళ్తూ వస్తుండగా తోడయ్యుండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.